అసలు ఆ మమంతా తుఫాను వచ్చినప్పుడు మీ అందరికీ కూడా అవగాహన ఉండే ఉండి ఉంటుంది అసలు ఏ రకంగా దానికి బిల్డప్ ఇచ్చారని అంటే ఇక్కడ నుంచి చంద్రబాబు నాయుడు ఆర్టీజీఎస్ ఆర్టీజీఎస్ కార్యాలయం లేకపోయి ఆయన ఆయనతో పాటు ఆయన కొడుకు ఆయనకు తోడు ఆయన దత్తపుత్రుడు ఏ రకంగా ముగ్గురు కలిసి వాళ్ళ ఈనాడైతేనేమి వాళ్ళ ఆంధ్రజ్యోతి అయితేనేమి వాళ్ళ టీవీ ఫైవ్ అయితేనేమి అసలు ఏ లెవెల్లో బిల్డప్ ఇచ్చినారు అనంటే ఏకంగా వీళ్ళే తుఫాను పీకబట్టి డైవర్ట్ చేసినట్టుగా అసలు వీళ్ళు కన్నా ఆర్టీజీఎస్లో గానా టీవీల ముందర గాన ఆ కంప్యూటర్ల మీద వీళ్ళు గాన కూర్చోకపోయినట్టే అసలు ఇంకా రాష్ట్రంలో తుఫాన్ ఎఫెక్ట్ ఇంకా ఏ స్థాయిలో ఉండేది అని అంటే వీళ్ళు కాబట్టి దాన్ని ఆపగలిగినారు అన్న లెవెల్లో బిల్డప్ ఇచ్చిన కుదరలేదు కానీ కుదిరితే పొయ్యి ఆ మోందా తుఫాను పట్టుకొని వెనక్కి తిప్పి అటు పంపించేవాడు కుదరలా కుదరలేదంటే అది అలింకాల తుఫాను చేసిన బీభత్సం ఆ డెవెస్టేషన్ తర్వాత ప్రభుత్వం స్పందించిన తీరు ఫైనల్ పరిస్థితులు ఏమిటి అని చెప్పి చూస్తే తుఫాను కారణంగా నష్టపోయిన ఏ రైతుకు కనీసం ఒక పైసా సహాయం అందలేదు ఆశ్చర్యం ఏమిటి అని అంటే దాదాపుగా పదహైదు లక్షల ఎకరాలను తగ్గించేసి నాలుగైదు లక్షలు కుదించేసినారు పోనీ కుదించిన దానికన్నా గాని కనీసం నష్టపరిహారం ఇచ్చారా అని అంటే అది లేదు